హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ srirama navami శుభాకాంక్షలండి. ఈరోజు కళ్యాణంలో నాకు వీలైనంత వరకు కొంచెం వీడియో అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను.
తీసి మగవారు కళ్ళకద్దుకుని శిరస్సు మీద వేసుకుని ఆడవారికి వేయండి, పిల్లలకి వేయండి. పిల్లలకి మీరు తర్వాత వేసుకుని ఈ సంవత్సరానికి మీరు వేసుకోండి. మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. మహాగణాధిపతి ఓ పుష్పం తీశారు, తల్ల పెట్టుకోమ్మా, చామంతి పువ్వు ఇవ్వండి. నువ్వు కూడా పట్టుకో తల్లి. ఆ గంటలకి ఇచ్చే లేతే నువ్వు కొట్టలేకపోతే తర్వాత అలా హారతి నిత్య ఇద్దరు పట్టుకుని హారతి ఇవ్వండి. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళ. నీళ్ళ చొక్క పక్కనేసి కళ్ళకద్దుకోండి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కళ్ళకద్దుకుని అందరికీ చూపించండి. గోవిందా గోవిందా. సమస్త సన్మంగళాని భవంతు నిత్య. గాలేస్తుంది కదా. కర్పూర ఆనంద నీరా.
ఇదండి ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అందరికీ మరొకసారి srirama navami శుభాకాంక్షలండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Thanks for watching this video. Thank you.